నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు రచించిన వంటింటి రాజకీయం అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. గడేకారు సజ్జు అనే మాట ఎప్పుడైనా విన్నారా? అంటే అన్నీ మాకే తెలుసు అనే గర్వంతో ఊగిపోతూ కాళ్ళరెగరేసుకుని కాళ్ళు జాడించుకుంటూ పని లేకుండా ఊరంతా తిరిగే ఉల్ఫా గ్యాంగ్ అన్నమాట. మాది గడేకారు సజ్జు అని అంతా అంటారు కానీ అది న్యాయం కాదంటాను నేను. మాకు పని లేకపోవటం ఏమిటి? అందరం కాస్త కూస్తో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళమే. సదరు సజ్జు అనబడే మా సంఘంలో సభ్యులం ఐదుగురం. నేను, సుబ్రహ్మణ్యం, పాండురంగ, అవధానులు, చిదంబరం. ఒక్క సుబ్రహ్మణ్యం తప్ప తక్కిన నలుగురం ఘోటక బ్రహ్మచారులం. ప్రస్తుతం వాడు ఒక రకంగా బ్రహ్మచారే. నెలకి రెండు మూడు రోజుల పాటు వాడు ఇంట్లో వంట వండవలసి వచ్చి ఆ కార్యక్రమాన్ని వాడు భయంకరంగా నిర్వర్తించడంతో అతని వంట మహత్యం వంటబట్టి హడలిపోయి నేను నీ పాకశాసన ప్రావీణ్యానికి ఓ నమస్కారం అంటూ తాత్కాలిక ప్రాతిపదిక మీద ఆమె పుట్టింటికి పారిపోయిందని వాడంటే కిట్టని వాళ్ళెవరో పుకారు లేవదీశారు. అందులో సత్యాసత్యాలను అలా ఉంచితే ఒకటి మాత్రం సత్యం, వాడు మా గడేకారు సజ్జులోకి వచ్చి చేరాడు. మా సజ్జుకి కేంద్ర ప్రభుత్వం ఆదర్శం. ఏమంటే మేం కూడా ఒక్కొక్కప్పుడు ఏం నిర్ణయం తీసుకుంటామో మాకే తెలీదు. మా నిర్ణయం కారణంగా ఏదో ఒక భయంకరమైన సమస్య పుట్టుకొచ్చి పరిష్కరించడానికి వీల్లేని స్థాయికి చేరుకుని పీటముళ్ళు పడిపోయినా, చివరికి మా కాళ్ళకి చేతులకు సంకెళ్ళుగా తయారైనా మేము జంకం, ఆ నిర్ణయాన్ని మార్చుకోం. కేంద్ర ప్రభుత్వంలాగా కుడితిలో పడ్డ ఎలుకలా కొట్టుకోవడానికైనా సిద్ధపడతాం కానీ వెనుకంజ వెయ్యం. అది అంతర్జాతీయ స్థాయికి ఎదిగితే ఎదుగుగాక, భద్రతా సంఘ చర్చనీయాంశంగా మారితే మారుగాక, మా నిర్ణయం మాదే. మా సంఘం ఓ మాటు హోటల్ అయ్యర్ మీద అలిగి అప్పటికప్పుడు అర్ధరాత్రి సమావేశం ఒకటి ఏర్పాటు చేసి అందులో స్వహస్త పాకం ప్రారంభించాలనే అమోఘమైన తీర్మానాన్ని ఓ దాన్ని చేసి పారేసింది. తీరా తీర్మానం చేసి పారేశాక గాని మాలో ఒక్కడికి తెలివి రాలేదు దీన్ని విజయవంతంగా అమలు జరపడం ఎలా అనే ఆలోచన. ముందు వెనక ఆలోచించకుండా మరీ రాజకీయవేత్తల్లా ప్రవర్తిస్తే ఎలారా? తీర్మానం తీగలతో కాళ్ళు చేతులు కట్టేసుకున్నాం. స్వహస్త పాకం అంటూ రేపటి నుంచి వంట మొదలు పెట్టాలంటే ఎలా? మనలో ఒక్కడికైనా వంట వచ్చా అని నేను సన్నసన్నగా చీవాట్లు పెట్టాను. అప్పుడు మీనమేషాలు లెక్కించడం మొదలుపెట్టారు మా వాళ్ళు. నిజమే, తినటమే గాని ఆ తినేది ఎలా తయారవుతుందో బొత్తిగా తెలియదు మాలో ఒక్కడికిను.
బియ్యాన్ని అన్నంగా మార్చే ప్రయత్నాలు ఇంత క్రితం సుబ్రహ్మణ్యం చేశాడు నిజమే. కానీ ఆ ప్రయత్నాలే కదా బెడిసి కొట్టి వాళ్ళ ఆవిడను పుట్టింటికి తరిమేశాయి. అందువలన వాడిని కూడా క్వాలిఫైడ్ కుక్కుగా లెక్క కొట్టడానికి వీల్లేదు. వంట సంగతి సరే, అసలు దాని గురించి ఆలోచించడానికి మాలో ఖాళీ ఎవరికి ఏడిసింది? అంతా తొమ్మిదిన్నర అయ్యేటప్పటికి ఉద్యోగాల కోసం పరుగులెట్టేవాళ్లే. పోనీ అని పెందలాడే లేచే మొహం ఏదైనా ఉందా అంటే ఎనిమిది గంటలకు ముందు ఒక్కడు మంచం దిగడు. దిగాక మొహాలే కడుగుతారా, గడ్డాలే గీస్తారా, నడ్డే బిగిస్తారా, అడ్డుడు గిన్నె వారుస్తారా? సరే, చేసిన తెలివి తక్కువ తీర్మానం ఎలాగా చేసేసాము, అది సరిదిద్దుకోవటానికి రేపటి నుంచి అందరం ఐదు గంటలకే లేవాలి అని ఓ అనుబంధ తీర్మానాన్ని ప్రవేశపెట్టి అంతా అందుకు అంగీకరించాలని విప్పు జారీ చేశాను. అందరూ ఏడుపు మొహాలతో చేతులెత్తారు. స్వహస్త పాక పరిపాలన విజయవంతంగా సాగాలంటే దానికి ఒక ప్రభుత్వము, ఆ ప్రభుత్వానికి పరిపాలన దక్షుడైన ప్రధానమంత్రి ఉండాలి. మాలో కాస్తో కూస్తో అన్న హృదయం తెలిసినవాడు, కొన్నిసార్లైనా చెయ్యి కాల్చుకున్నవాడు ఒక్క సుబ్రహ్మణ్యమే. డెమోక్రాటిక్ సూత్రం పాటిస్తే డేంజర్ అవుతుందని భయపడి ఇందిరాగాంధీని ఓ మారు తలుచుకుని అంతరాత్మ ప్రబోధం ఆధారంగా సుబ్రహ్మణ్యాన్ని పార్టీ నాయకుడిగా ఎన్నుకుని క్యాబినెట్ ఫామ్ చేయమన్నాము. కనీసం ఉడికి ఉడకని మెతుకులైనా వండి వడ్డించిన శాల్తీవాడు. కానీ ఆ కారణంగా ఆ మహా ఇల్లాలు గుండె బేజారై పుట్టింటికి పారిపోయిందంటే అది వేరే విషయం. అందువల్ల మా అందరి నెత్తి మీద వాడు సీనియర్ లీడరై కూర్చున్నాడు. తప్పదు. పైగా అన్నం వార్పుకి, సాంబారాల చేర్పుకి కావలసిన ఓర్పు, తెలియని వంటకాన్ని కూడా తెలిసినట్లు వండగల నేర్పు ఉన్నవాడు. ప్రధాని అన్నాం కదండి, ప్రధానమైన శాఖలన్నీ తన కింద పెట్టుకుని తక్కిన శాఖల్ని మా నలుగురికి పంచాడు సుబ్రహ్మణ్యం. కిరాణా కొట్లో సరుకులు కొని ఇంటికి రవాణా చేసే వాణిజ్య రవాణా శాఖ నాకు అప్పగించాడు. వీధిలోని కుళాయి దగ్గర నుంచి వంటింట్లోని బిందెల్లోకి నీరు ప్రవహింపచేయవలసిన నీటిపారుదల శాఖను పాండురంగకి కేటాయించాడు. బియ్యంలో బెడ్డలేరుట, మిరపకాయ ముచ్చుకలు తీయటం వంటి అవినీతి నిర్మూలన శాఖని అవధానులకిచ్చాడు. కంచాలు కడుగుట, ఎంగిళ్లెత్తుట వంటి పారిశుద్ధ్య శాఖను మాలో చిన్నవాడైన చిదంబరాన్ని తీసుకోమన్నాడు. ఇంకా తాను పొయ్యి ముందు ఉన్నతాసనం వేసుకుని కూర్చుంటాడుట. వంట అనబడే పార్లమెంటు సాగుతున్నంతసేపు తను కదలడుట. మేము మాత్రం మా మా శాఖలు నిర్వహిస్తూనే అతని చుట్టూ ఉపగ్రహాల్లా తిరుగుతూ కావలసిన వస్తువులను అందిస్తూ అతను అప్పటికప్పుడు పురమాయించే ఇతర పనులు చెయ్యాలట. దానికి తోడు మూడు ఆంక్షలు కూడా విధించాడు. పార్లమెంటు సమావేశమయ్యే సమయాల్లో, అనగా ఉదయం ఆరు తొమ్మిది మధ్య, సాయంత్రం ఐదు ఏడు మధ్య సభ్యులందరూ పార్లమెంటు హాల్లోనే, అనగా వంటింట్లోనే ఉండాలి. విదేశీ పర్యటనలు చెయ్యరాదు. వంట విషయానికి సంబంధించి వచ్చే అన్ని సందేహాల్లోనూ తుది తీర్పు తనదే. వంట తినటానికి యోగ్యంగానూ అయోగ్యంగానూ తయారయ్యే జయాపజయాల విషయంలో అందరూ సమిష్టి బాధ్యత వహించాలి.
చాలా కుట్ర పన్నాడే వీడు అని ఎవరికి వాళ్ళ మనసుల్లో గొల్లు అన్నాం. కానీ ఏం చేస్తాం, ఎన్నుకొన్నాక తల వంచక తప్పలేదు. తీర్మానాలు, ప్రణాళికలు, నియమాలు అన్నీ సిద్ధం చేసుకుని పక్కల మీద కొరిగేసరికి పన్నెండు అయింది. ఉదయం ఆరింటికే మా ప్రయోగం ప్రారంభం. తెల్లారిపోయింది, పంపు నీళ్లు పట్టరా పాండురంగా అంటూ ఎంతమంది చెవిలో శంఖాలు ఊదినా నీటిపారుదల శాఖ మంత్రి నిద్ర లేవలేదు. మా సుప్రభాతం పాటలకి పక్కింటి పాపాయిలైనా జడుసుకుని దీర్ఘాలు ప్రారంభించారు. కానీ పాండురంగ మాత్రం అటు నుంచి ఇటు ఒత్తిగలలేదు. ఇంకో గంట అయితే పంపు కట్టేస్తారు. అందువలన మా మా శాఖల పనుల్ని పక్కన పెట్టి నలుగురం నాలుగు బిందెలు పుచ్చుకుని పరిగెట్టాము. కుళాయి నీళ్లు మోయటం కారణంగా కూరలు తెచ్చే కార్యక్రమం దెబ్బతింది. ఇంతెండెక్కి కూరలు ఎంత తెస్తాం, అందువల్ల ఆ పూటకి కూర బదులు ఏ ఆవకాయ మాగాయ వంటి నిలయ విద్వాంసులతోనో సరిపెట్టుకుందామని నిర్ణయించుకున్నాం అందరం. నిద్రలో ఉన్న పాండురంగ ఎలా విన్నాడో మా నిర్ణయాన్ని. పరుపు మించి ఉవ్వెత్తుగా లేచి అసమ్మతి తెలిపే అసెంబ్లీ మెంబర్లాగా పిడికిలు బిగిస్తూ నో, కూర ఉండాల్సిందే వండాల్సిందే అంటూ నినాదాలు ప్రారంభించాడు. అరవకు, కాలుష్య నివారణ మంత్రివి కూడా నువ్వే, అరిస్తే శబ్ద కాలుష్యం వస్తుంది, అయినా నీ కుంభకర్ణుడి నిద్రే ఈ ఉపద్రవానికి కారణమంటూ ప్రతి నినాదాలిస్తూ స్పీకర్ పోడియం పైకి ఉరికే సభ్యుల్లాగా మేము అతని వైపు ఉరకపోయాము. అంతే, పాండురంగ తగ్గాడు. తర్వాత కార్యక్రమమైన కాఫీ సేవనం సాఫీగా సాగలేదు. ఇది కాఫీయా కిరసనాయిలా అంటూ అరిచి భళ్ళును వాంతి చేసుకున్నాడు అవధాని. అతని ప్రవర్తన తన పాకకళా ప్రావీణ్యం మీద వెలిబుచ్చుతున్న అవిశ్వాసంగా భావించి సుబ్రహ్మణ్యం కళ్ళెర్ర చేశాడు. అతనిని శాంతింపచేసి అసలు ఇలా ఎందుకు జరిగిందో తెలుసుకోవటం కోసం ఓ త్రిసభ్య విచారణ కమిటీని వేశాం. జరిగింది ఏమిటంటే, వడగొట్టడానికి కాఫీ గుడ్డ తేరా అంటే నిద్ర కళ్ళతో ఉన్న చిదంబరం అది నల్లగానే ఉండటంతో కాఫీ గుడ్డ అనుకుని కిరసనాయిల గుడ్డిచ్చాడుట. రకరకాల వాసన ద్రవ్యాలు చుట్టూ ఉండటం వలన వాటి మధ్య కాఫీ వాసనకి కిరసనాయిల వాసనకి తేడా కనిపెట్టలేకపోయాడట ప్రధాని. ఈ రోజుల్లో నిజాయితీ ఆఫీసర్కి లంచాల ఆఫీసర్కి తేడా కనిపెట్టలేకపోయినట్లు. అది సరే, ధర్మాసుపత్రి కాంపౌండరు చిటికెడు మందును లీటర్ సీసాలో కలిపినట్లు నువ్వేమిటి అడ్డెడు నీళ్లల్లో అరచెంచాడు కాఫీ పొడుము ఐదు చుక్కల పాలు కలిపించావు, ఈ కాఫీ తాగటానికేనా అంటూ నీ నిర్వాకం ఏమి ఏడ్చింది అన్నట్టు ఎదురు ఎద్దేవా చేశాడు చిదంబరం ప్రధానిని. రోజు ఇలాంటి కాఫీ అయ్యి ఎవ్వరూ తాగరు కనుక బోలెడు పొదుపోతుంది అన్నాడు అవధాని. అతిథి వస్తే ఇలాంటి కాఫీ ఇస్తే సరి, ఇంక చస్తే రాడు అన్నాడు పాండురంగ. తెనాలి రామలింగడు పిల్లిలాగా కాఫీ వ్యసనం వదులుకుని కాలి కొద్దీ పరిగెట్టడానికి ఇది చక్కని మార్గం అన్నాను నేను. ఇలా నలుగురం నాలుగు జోకులు విసిరేసరికి పార్టీలో అసమ్మతి వర్గాన్ని చూసే నాయకుడిలా మా కేసు పులుతూ పులుతూ చూశాడు సుబ్రహ్మణ్యం. నా మీద గౌరవం ఉంటే మీరు ఆ కాఫీ తాగాల్సిందే అన్నాడు.
నువ్వు క్యాబినెట్ను రద్దు చేసినా సరే గాని మేము దాన్ని చచ్చినా తాగమంటూ నలుగురం సారా బట్టీల్ని పగలగొట్టినట్లు ఆ కాఫీ గ్లాసుల్ని నేలకేసి కొట్టాము. మీ పని ఇలా ఉందా అనుకున్నాడో ఏమో, గళ్ళాపెట్టె దగ్గర కూర్చున్న బొర్రయ్య శెట్టిలాగా పొయ్యి ముందు పీట మీద కదలకుండా బైఠాయించి మా నలుగురికి నలభై పనులు పురమాయించి మమ్మల్ని ఊపిరి సలపకుండా పరిగెత్తించడం మొదలుపెట్టాడు. బియ్యం ఏరటం అయిందా? గిన్నె ఇంకా తేవేం? చింతపండు పులుసు పిసకటం ఇలాగేనా? ఆ నూనె సీసా అందుకో, కత్తిపీట తీసి వంటి అరుపులు కేకలతో వంటింటిని యుద్ధభూమిగా మార్చేసి మా చేత చెడుగుడాడించి చెమటలు కార్పించి కక్ష తీర్చుకున్నాడు సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం పెట్టే తొందరకి, వేసే కేకలకి, చేసే గందరగోళానికి కంగారు పడిపోయి నేల మీదున్న వస్తువులతో ఫుట్బాల్ ఆడేశాడు పాండురంగ. నూనె సీసా వెళ్ళి గోడకు తగిలి గోల్మాలయ్యింది. కత్తిపీట గుండ్రంగా భూచక్రంలా తిరిగి గిన్నెలో నీళ్లు పట్టుకొస్తున్న చిదంబరం చిటికెన వేలుకు తగిలి ఎర్రగా నవ్వింది. ముర్రో అంటూ ఆ గిన్నెడు నీళ్లు నేల మీద కూర్చుని చాటలో బియ్యం ఏరుతున్న అవధానుడు నెత్తి మీద గిన్నెతో సహా వదిలేశాడు చిదంబరం. ఏం జరిగిందో అర్థం కాక అవధానులు కెవ్వున అరిచాడు. ఢామ్ గిర్ర్ బాబోయ్ దిబ్బు అమ్మోయ్! ఈ శబ్దాలన్నీ కలగా పులగంగా ఒకేసారి వినిపించేసరికి ఏం కొంప మునిగిందో అని చుట్టుపక్కల వాటాల వాళ్ళంతా పరిగెట్టుకుని వచ్చి చూశారు. చూస్తే ఏముంది, వణికిపోతూ ఒకడు, గోడకి షికారై మరి ఒకడు, గుడ్లు మిటకరించి వేరొకడు, గుడ్లురుము చూస్తూ ఇంకొకడు, చలనం లేకుండా మరొకడు. అందరం స్టిల్ ఫోటోగ్రఫీలో లాగా కనిపించాము. నేల మీద నూనె, నీళ్లు, రక్తం కలిసిపోయి త్రివేణిల ఒక అపురూపమైన ద్రవ పదార్థం వంటింటి తూము వైపు ప్రవహిస్తోంది. ఆ గందరగోళం చూసేసరికి దేశంలోని రాజకీయ పరిస్థితి జ్ఞాపకం వచ్చిందో ఏమో, నోరు మూసుకుని ముక్కు మీద వేలేసుకుని వెళ్ళిపోయారు పక్క వాటాల వాళ్ళందరూ. మొదట ఒకరినొకరం తిట్టుకున్న తర్వాత పరస్పరం అవగాహన చేసుకుని సహజీవన సిద్ధాంతాన్ని, పంచశీల సూత్రాలని మననం చేసుకుని శాంతించాము. యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలా తయారైన వంటింటిని దృశ్యమానంగా చేయటం తన ఒక్కడి వల్ల కాదని పారిశుద్ధ్య శాఖ మంత్రి కంప్లైంట్ చేయటంతో అత్యవసర పరిస్థితి ప్రకటించి అందరం ఆ కార్యక్రమానికి పూనుకున్నాం. చీపుళ్ళు, బ్రష్లు పుచ్చుకుని వంటిల్లు బాగు చేసేటప్పటికి ఒంటి గంట కావచ్చింది. పొద్దుటి ఆఫీసులు పోనే పోయాయి. ఈ పూటైనా వెళ్ళాలి, కనీసం సెలవు చీటీలైనా పంపాలి. లేకపోతే మూకుమ్మడిగా అబ్స్కాండ్ అయినందుకు ఉద్యోగాలైనా ఓడొచ్చు, పోలీస్ కంప్లైంట్ అయినా వెళ్ళొచ్చు. లీవ్ లెటర్ పట్టుకెళ్ళటానికి ఒక్కడైనా వెళ్ళాలి కదా ఆఫీస్కి. నువ్వెళ్ళు అంటే నువ్వెళ్ళు అని చివరికి అందరం వెళ్ళటానికి నిర్ణయించుకున్నాం. మరి అంటూ పొద్దుటి నుండి పస్తున్నాము. ఎలాగా అన్నం తినకుండా ఆఫీస్కా? ఏడుపు వచ్చింది. ఏడవకండి, ఇవాళ ఏకాదశి. ఏకాదశి ఫలం ఆయాచితంగా దక్కబోతోంది. ఇవాళ రాత్రి చక్కగా భోజనం మానేసి పాకశాస్త్ర కార్యక్రమానికి రేపు శ్రీకారం చుడితేనో అంటున్నా. చిదంబరం ఇంకా వాక్యాన్ని పూర్తి చెయ్యనే లేదు. బక్క కోపంతో వెళ్ళి అవధాని వాడి అంగిళ్ళు రెండు నొక్కేశాడు, వెలక్కాయ నొక్కేసినట్టు.
మళ్ళీ ఏకాశి అన్నావో నిన్ను నీ ఏకాశిని పీకలోతు గొయ్యి తీసి పాతేస్తా అన్నాడు పాండురంగ. దేవుడా అంటూ ఆఫీసులకు వెళ్ళొచ్చాం గాని వంట ప్రయత్నం చేయటానికి ఓపిక లేదు. పోనీ అని కడుపులో కాళ్ళెట్టుకుని పడుకుందామంటే కడుపులో కెనేడియన్ ఇంజన్లు అరుస్తున్నాయి. అసలు స్వహస్త పాకం అన్నవాడెవడ్రా మనలో మొదట? తినేసేటట్లు చూస్తూ అడిగాడు అవధాని. చెబితే నిజంగా వాణ్ణి తినేటట్టున్నాడు వాడు. ఎవడో ఒకడు నువ్వు నోరు మూసుకో, ఒట్టనే అరవకు అన్నాను. నువ్వే నోరు మూసుకో అన్నాడు వాడు. ఏడిసావు అన్నా. నువ్వే ఏడిసావు. ఇలా బక్క కోపం పెరిగిపోతోంది ఒక్కొక్కడికి. కాసేపుంటే ఎక్కడ తన్నుకు చేస్తారు అనని కాళ్ళు ఈడ్చుకుంటూ బజారుకు పోయి డజను బత్తాయి పళ్ళు, రెండు డజన్ల అరటి పళ్ళు, రెండు బిస్కెట్టు ప్యాకెట్లు పట్టుకొచ్చా. అంతే, మా గడేకారు సజ్జు మొహాలు విప్పారాయి. లంచం మరిగిన ఆఫీసర్లలాగా, పచ్చగడ్డి చూసిన పశువుల్లాగా అమాంతం ఎగిరి పళ్ల మీద కురికారు. ఐదు నిమిషాలయ్యేసరికి ఒక్క పండు లేదు. వాళ్ళ ధర్మమా అని తొక్కలు మాత్రం వదిలేశారు నయం. ఏరా స్వహస్త పాకం మానేద్దామా అడిగాను అవధానిని. వద్దని తల అడ్డంగా ఊపాడు, కడుపులో చల్లబడిన కారణంగా. అవునవును, ఇవాళ కలిసి రాలేదు, రేపు ప్రారంభిద్దాము పకడ్బందీగా అన్నారంతా. క్యాబినెట్లో కలకలం వచ్చింది. ఇంకేముంది, ఈ పాకశాస్త్ర ప్రభుత్వం పడిపోతుంది, తెల్లారితే అయ్యలంతా అయ్యర్ హోటల్కే తయారు అని చంకలు కొట్టుకున్న పక్క వాటాల్లోని ప్రతిపక్షీయుల అంచనాలన్నీ తారుమారు చేస్తూ అందరం మర్నాడు టెన్షన్గా ఐదు గంటలకు లేచాము. ఎవరి పోర్టుఫోలియోలు వారివే అని క్రితం రాత్రి అనుకోవటం వలన నాది రవాణా శాఖ, కూరల కొట్లు ఇంకా తెరవరు కనుక లేవచ్చులే అని నేనొక్కడే ఇంకా నిద్రా మెళకువల మధ్య కుస్తీ పడుతున్నాను. హీరోషిమా మీద ఆటంబాంబు పడినట్లయింది. ఉలిక్కిపడి లేచి కూర్చున్నాను. నిండు నీళ్ల బిందెతో సహా పాండురంగ దిబ్బుమని పడ్డాడని, అది చూసి క్యాబినెట్ మెంబర్లంతా కెవ్వుమన్నారని అర్థమైంది. హాలంతా చెరువైపోయింది. పాలకి నీళ్లకి పెద్ద పట్టింపు లేకుండా ఆ నీళ్లనే పాలగా భావించి శేషతల్పసాయిలా స్పృహ తప్పి పడి ఉన్నాడు పాండురంగ. గోడకట్టు పంచ అవిశ్వాస తీర్మానంలా కాళ్లకు అడ్డుపడటంతో నడ్డి విరిగి పడ్డాడని నిశ్చయించి నలుగురం ఓహోం ఓహోం అంటూ మోసుకెళ్లి పాండురంగని పాన్పు మీదకు చేర్చాం. సకలోపచారాలు అరవూడ్పు కన్నులతో స్వీకరించి ఆ పైన కళ్ళు తెరిచి నాలుగు రోజుల దాకా నడ్డి స్వాధీనం కాదన్నట్లు సంజ్ఞ చేశాడు. పంపు నీళ్లు మోసే బాధ తప్పుతుందని ఈ ఎత్తు వేశాడు. నాటకం బాబోయ్ నాటకం అంటూ నలుగురం ఎవరి మనసుల్లో వాళ్లమే నిశ్శబ్దంగా గొల్లుమన్నాం. కానీ ఏం చేస్తాం, వాడి శాఖని తలొక బిందె చొప్పున పంచుకుని ఎవరి శాఖలు వాడు నిర్వహించాము. సవ్యసాచిలా రెండు చేతులతోనూ రెండు కూరగాయల సంచులు పుచ్చుకుని నేను వచ్చేటప్పటికీ అన్నం గిన్నెతో అవస్థపడుతున్నాడు సుబ్రహ్మణ్యం.
కాసేపు చూసి, ఇప్పుడు లైపిండి ఎందుకురా వండుతున్నావు అని అడిగాను. లైపిండి ఏమిటి నీ మొహం, ఇది అన్నం అన్నాడు. మరైతే అస్తమానం అలా గెరిటితో కలపటం ఎందుకు అన్నా. నీకు తెలియదు, నువ్వు ఊరుకో అని నన్ను ఒక కసురు కసిరి, బెండకాయలు తెచ్చావా అని వాకపు చేసి, ఒరే అవధాని, ఆ బెండకాయలు వేపుడు కోసం సన్నగా నీళ్లల్లో తరిగి జాడించి ఇలా ఇయ్యి అంటూ గబగబా జీవోలు పాస్ చేశాడు సుబ్రహ్మణ్యం. నాకు గల కొద్ది జ్ఞానంతో, ఒరేయ్ బెండకాయలు నీళ్లల్లో తరిగి పిసికితే జిగురొచ్చి పశ్యాం పుశ్యామై తగలడతాయిరా అని అరిచాను. సొంత పార్టీ మీటింగులో పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తే తిరుగుబాటు అభ్యర్థిని చూసినట్లు నన్ను చూసి కోపంగా, అరటికాయ మొక్కలు వంకాయ మొక్కలు నీళ్లలోకి తరగవా, అలాగే బెండకాయ మొక్కలును, మనది సమ సమాజం, వాటికి లేని ప్రత్యేక గౌరవాలు వీటికేమిటి, నేను చెప్పినట్టు చెయ్యండి అన్నాడు సుబ్రహ్మణ్యం. నీళ్లల్లోకి తరగటంతో ఊరుకోకుండా బెండకాయ మొక్కల్ని అవధాని పిసకసాగాడు. బెండకాయ జిగురు తీగలతో ప్రారంభమయ్యి క్రమేపీ గట్టిపడి మొదట మిఠాయి పాకానికి చేరి తర్వాత జీళ్ల పాకంగా మారింది. అవధాని వేళ్లు కూడా ఒకదానికొకటి అంటుకుపోయాయి. ముక్కలన్నీ కలిసి ఒకే ఒక జిగురు ముద్దగా తయారయ్యాయి. వాటి పరస్పర సంఘీభావం చూసి నాకు మహా ముచ్చటేసింది. చూడండ్రా, ఆ బెండకాయ ముక్కలు ఎంత అన్యోన్యంగా ఉన్నాయో, మనం ఉన్నాం రోజు కీచులాడుకుంటూను అన్నా. ఆ మాటకి అందరూ నా మీద విరుచుకుపడ్డారు. ఆఫ్టర్ ఆల్ బెండకాయ ముక్కలతో పోలుస్తావురా మమ్మల్ని, అవధాని ఆ ముద్ద అవతల పడేయి, అందమైన అరటికాయలు రెండు తరుగు వేయిస్తాను అన్నాడు సుబ్రహ్మణ్యం. గుల్లల్లా వేయిస్తే అరటికాయ వేపడం బహుపసందుగా ఉంటుంది అని కాసేపు ఊహాలోకాల్లో తేలిపోయి అటు చూద్దును కదా, వేయిస్తున్న అరటికాయ మొక్కల్లోకి పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర వగైరా పోపులు పెట్టే సంభారాలన్నీ వేసి ఆ పైన నిమ్మకాయ పిండబోతున్నాడు సుబ్రహ్మణ్యం. నేను అడ్డుకున్నాను. ఏరా నువ్వు చేస్తున్నది వేపడమా కూర అన్నాను. రెండూను అంటూ నన్ను దూరంగా తోసి పారేశాడు. పబ్లిక్ సెక్టార్ని ప్రైవేట్ సెక్టార్ని ప్రోత్సహిస్తూ మిక్స్డ్ ఎకానమీని గౌరవించే భారత ప్రభుత్వంలా. నేను ఈ దహనకాండ చూడలేను బాబు అంటూ వీధిలోకి వెళ్ళి కూర్చున్నాను. హుస్ హుస్ అంటున్న శబ్దాలు విని లోపలికొచ్చి చూద్దును కదా, అన్నం గిన్నెలో గుచ్చిన గెరటె పట్టుకుని అవధాని చిదంబరం అటు, అన్నం గిన్నెను పట్టుకుని సుబ్రహ్మణ్యం ఇటు, ఆ రెండింటిని విడదీయటం కోసం కాబోలు టగ్ ఆఫ్ వార్ ఆడుతున్నారు. ఆకలిరా బాబోయ్ అంటూ నడ్డి పట్టుకుని వంటింట్లోకి నడక సాగించిన పాండురంగ ఆ దృశ్యం చూసి రెండు పార్టీలు సమ ఉజ్జీగా ఉండటం కోసం సుబ్రహ్మణ్యం వైపు చేరి వాడిని అడ్డి పట్టుకుని నేలకి తొక్కిపట్టి హూ అంటున్నాడు. ఆ సమయంలో నేను అక్కడికి వెళ్ళాను. ఏమైందిరా, ఏమిటిది అన్నాను. చచ్చు ప్రశ్నలు వెయ్యక వచ్చి సాయం చెయ్యి అన్నాడు సుబ్రహ్మణ్యం కోపంగా.
సరే అని కాసేపాటు కాసేపు ఇటు సాయం చేశాను. కానీ గిన్నెలో నుంచి గెరిటె వస్తేనా కాశ్మీరు సమస్యలా బిగుసుకుపోయింది. ఒరేయ్, ఇలా కాదురా, నేను అంపైర్ల మధ్యన నిలబడతాను, మీరిద్దరూ ఇటు వాళ్ళిద్దరూ అటు లాగండి అంటూ గడుసుగా పోటీలోంచి తప్పుకున్నాడు సుబ్రహ్మణ్యం. దొంగ వ్యాపారి లంచాల ఆఫీసరు అనుబంధంలా గిన్నెకి గెరిటికి గల స్నేహం బిగిసిపోయి విడిపోక ఓ పక్క నుంచి మేం చస్తూ ఉంటే, ఊ అలాగే లాగండి, ఇంకా లాగండి గట్టిగా అంటూ సుబ్రహ్మణ్యం కేకలొకటి. ఉడికినంతసేపు పనిమాల కలిపిందే కలుపుతూ నిక్షేపం లాంటి అన్నాన్ని లైపిండి చేసి తగలేయటమే కాకుండా ఈ కేకలు కూడా ఏమిటి చెప్పొద్దు. ఆ మట్టును వెళ్ళి నెత్తి మీద ఓ చెయ్యి, గడ్డం కింద ఓ చెయ్యి వేసి అంగిళ్ళు దప్పడంలా నొక్కి పారేద్దామన్నంత కోపం వచ్చింది నాకు. ఆ కోపంలో గట్టిగా నేల తన్ని పెట్టి పెదములు బిగబట్టి హో అంటూ లాగాను. అంతే, ధన్మంటూ వెళ్ళి మేము ఇటుపక్క గోడకి వాళ్ళు అటుపక్క గోడకి షికారయ్యాం. తలలు బొప్పి కట్టడం మాట ఎలా ఉన్నా తప్పే లాగింది గెరిట అనేవి రెండు వేరువేరు పదార్థాలని ఎలాగైతేనే మేము నిరూపించగలిగాం. భగవంతుడా, ఇప్పుడు ఈ అన్నాన్ని తినాలి కాబోలు అనే ఆలోచన వచ్చేసరికి రాబోయే కమ్యూనిజాన్ని తలుచుకున్న బూర్జువా గుండెలలాగా మా గుండెలు కూడా భయంతో కంపించిపోయాయి. ఈ లైపిండిని తినటం మాట దేవుడెరుగును, అసలు దీన్ని విస్తట్లోకి వడ్డించడం ఎలాగా? ఇందాకటి అవస్థ చూస్తే గెరిటెను మళ్ళీ అన్నంలో గుచ్చటానికే భయం వేస్తుంది. అందరికీ ఆకలి అర్జెంటుగా మాయమైపోయింది. నాకేమిటో ఇవాళ ఆకలి వేయటం లేదురా అని ఒకడు, నాకు అలాగే ఉందిరా అని మరొకడు, అన్నం చూసేసరికి ఉన్న ఆకలి కాస్త హరించుకుపోయిందిరా బ్రదర్ అని ఇంకొకడు, ఇలా అందరం తలో ఒక ప్రకటన చేసేసరికి కోపంతో అరవటం ప్రారంభించాడు సుబ్రహ్మణ్యం. ఆకలి లేదు మానేయండి, ఉన్నట్టుండి అందరికీ ఒక్క మాటే ఎలా మాయమైపోయిందో నాకు తెలుసురా, నాకు తెలుసు. ఇదంతా మీరు నా వంట మీద తీసుకురాబోతున్న అభిశంసన తీర్మానానికి నాంది. మీరు అవిశ్వాసం ప్రకటించేదాకా ఆగుతానా? ఇప్పుడే క్యాబినెట్ను రద్దు చేసి పడేస్తా. పదవులు పోయి కుర్రో ముర్రో అంటారో, అయ్యర్ హోటల్కే తిరిగి అఘోరిస్తారో మీ ఇష్టం అన్నాడు. వాడి ప్రకటన వినేసరికి మా గుండెలు గుభేలమన్నాయి. ఏదైనా భరించగలం, పదవులు పోతే బ్రతంగలమా? అయ్యర్ హోటలు అంటే తిరిగి పరతంత్ర పాలనలోకి పోయినట్లే. ఏంటి నువ్వు అస్తమానం బెదిరిస్తున్నావు అన్న చిదంబరం చిందులతో వ్యవహారం మరింత బిగిసింది. నేను వండిన లైపిండి తినాల్సిందే అని ప్రధాని, ఆ పాకం చలిమిడి చచ్చినా తినమని మంత్రులు, క్యాబినెట్ క్రైసిస్లో పడింది. ఈ పీఠముడి ఎలా విప్పటం? అలనాడు కాశ్మీరులో మహమ్మద్ ప్రవక్త గారి శిరోజం మాయమైనప్పుడు హోంమంత్రి అయిన లాల్ బహదూర్ శాస్త్రి ఎదుర్కొన్న దానికంటే జటిలమైన సమస్య అయిపోయింది ఇది. ఎలా దీన్ని పరిష్కరించడం దేవుడా అని నలుగురము ముందు గదిలో నాలుగు మూలల్లోనూ కూర్చుని తలలు బద్దలు కొట్టుకుంటున్న సమయంలో వంటింట్లో పెద్ద శబ్దం అయింది. మా మొర ఆలకించి భగవంతుడు కాని వచ్చాడేమోనని నలుగురం వంటింట్లోకి పరిగెట్టాము. కుక్క నిజంగా మహావిష్ణువులాగా నల్లగా మెరిసిపోతూ మా సమస్య పరిష్కరించడానికేమో అన్నట్టుగా ఆ లైపిండి గిన్నెలో తలదూర్చి తిరిగి దాన్ని బయటికి తీసుకోలేక అటు ఇటు పరిగెడుతూ ఆ గోడకి ఈ గోడకు కొట్టుకుంటూ నానా హంగామా చేస్తూ అవస్థపడుతోంది. అయ్యో అయ్యో అంటూ మేము ఐదుగురము ఆ కుక్కని అన్ని దిక్కుల నుండి ముట్టడించి అష్టదిగ్బంధనం చేసి మొత్తం మీద ఎలా అయితేనే దాని తలని గిన్నెలో నుంచి బయటికి లాగాము. బతుకు జీవుడా అనుకుందో ఏమో అదే పరుగు. అది వదిలి వెళ్ళిన గిన్నెలోకి తొంగి చూద్దాం కదా, పాపం అది కొంచెం అంటే కొంచెం కూడా తినలేకపోయిందని అర్థమైంది. అటువంటి కుక్కే తినలేకపోయాక మనం తినగలమా ఈ లైపిండి అంటూ చిదంబరం ఓ చిణుకు విసిరబోతూ ఉంటే అది సుబ్రహ్మణ్యం చెవిని పడకుండా నేను అమాంతం వెళ్ళి వాడి నోరు నొక్కాను. లేకపోతే ఇంకేమైనా ఉందా? అసలే అంతంత మాత్రంగా ఉన్న మా మంత్రి మండలి ఐక్యత బ్యాంకుల జాతీయకరణం వలన రెండు చెక్కలైన కాంగ్రెస్ లాగా ఢామ్మని బ్రద్దలైపోదు. కాసేపు ఎవరి ఆలోచనల్లో వాళ్ళ ఉండిపోయాము. తర్వాత అవధాని బిక్కమొహం పెట్టి, ఒరే సుబ్రహ్మణ్యం, నీ మాటని గౌరవించమని కాదు, మరీ చూస్తూ చూస్తూ కుక్క ముట్టుకున్న అన్నం ఎలా తినవురా, నువ్వే చెప్పు, నీ పట్టుదల మానయ్యి, క్యాబినెట్ రద్దు చేయకు అని ప్రాధేయపడ్డాడు. సుబ్రహ్మణ్యం ఎంతో ఔదార్యంతో, నేను మాత్రం కుక్క ముట్టుకున్న అన్నం తినమంటానేమిట్రా అన్నాడు. హమ్మయ్య, పీట ముడి విడిపోయింది. ప్రధానమంత్రి రాజీనామా చేయటం లేదు, క్యాబినెట్ని రద్దు చేయటం లేదు, అంటే కుక్క ధర్మమా అని మా మంత్రి పదవులు మాకు పోకుండా ఉన్నాయన్నమాట. ఎంత చల్లని వార్త! మా పాకశాస్త్ర ప్రయోగం ఆపనక్కర్లేదు. రెండు రోజుల్లో కటికి ఉపవాసంతో కడుపు నకనకలాడిపోతున్నా పట్టలేని సంతోషంతో సుబ్రహ్మణ్యానికి జై, పాకశాసన పార్టీకి జై, వంట నేర్చే మగాళ్ళకి జై అని అరిచాను. మిగిలిన మా బ్రహ్మచారి ముఠ, అదేనండి గడేకారు సజ్జు, నా గొంతులో గొంతు కలిపారని వేరే చెప్పక్కర్లేదు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.